My precious friend, God is the God of our salvation. Devudu raksana kartaygu devude yunnar. Micah seven seven. Micah grandamu eda adhe meda vachanam. Yes. Aunandi. The greatest blessing we can get is to be saved out of our sins and. టు బీ కనెక్టెడ్ విత్ గాడ్ మన పాపముల నుండి మనం బయటికి రావడమే దేవునితో అనుసంధానం కావడమే అత్యంత గొప్ప ఆశీర్వాదము హియర్ ఇట్ సేస్ ఐ విల్ లుక్ టు ద లార్డ్ యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను హల్ వెయిట్ ఫర్ మై గాడ్ నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును హి ఇస్ ద గాడ్ ఆఫ్ మై సల్వేషన్ ఆయన నా రక్షణకర్తయగు దేవుడు డు యు వాంట్ టు కమ్ అవుట్ ఆఫ్ యువర్ Bad habits and evil pleasures? Do you want to be delivered from the oppression of sin? and the depression and the anxieties brought by the evil powers because of the curses of sin పాపము ద్వారా సంక్రమించు శాపమును బట్టి పాపము వలన కలుగు అణచివేత అలాగే వత్తిడి ఆతురత ఇటువంటి పర్యవసానముల నుంచి బయటికి రావాలని కోరుతున్నారా Look to the Lord Jesus. ప్రభు అయిన యేసు వైపునకు చూడండి. Jesus means savior. యేసు అనగా రక్షకుడు. The one who saves you from all your sins. మీ సకల పాపముల నుంచి మిమ్మును రక్షించువాడు. He

Wash you with my blood that I shed for you on the cross. I will make you a new creature. I'll remove your sins and sinful pleasures. Make you my child. Come to Jesus. Come to Jesus. This is about.

influence of these without his knowledge he'll be lying by the side of the waste bins He tried his best to change but he could not all his relatives and friends left him. అతని బంధువులు స్నేహితులందరూ కూడా అతన్ని విడిచిపెట్టేశారు. nothing to eat. అతనికి భుజించడానికి ఏమీ లేదు. He became sick. అతడు రోగి అయ్యాడు. And he was addicted. అతడు వ్యసనములతో ఉన్నాడు. And some of his organs stopped working. అతనిలోని కొన్ని అవయవాలు పని ఆగిపోయింది. It was at this time his cousin brother brought him. To the KGF Jesus Calls prayer meeting. When he came there in the midst of his suffering, I called his name. And in the midst of the thousands of people, I said, There is a person called Charles in this crowd. God's power is coming upon you. మీ మీదకు వచ్చేయిచు ఉన్నది ఇట్స్ ఫెల్లింగ్ యువర్ బాడీ అది మీ దేహాన్ని నింపుచు ఉన్నది అండ్ రీక్రియేటింగ్ యువర్ ఆర్గన్స్ మీ అవయవములను పునర్నిర్మాణం చేయిచున్నది అండ్ ద డార్క్నెస్ విచ్ ఇస్ అప్రెసింగ్ యు ఇస్ లీవింగ్ యు మిమ్మును అణచివేత గురి చేయిచున్న అంధకారం విడిచిపెట్టి వెళ్ళిపోతోంది అండ్ ద పవర్ ఆఫ్ జీసస్ ఇస్ ట్రాన్స్‌ఫార్మింగ్ యు టు బికమ్ సర్వెంట్ ఆఫ్ జీసస్ యేసు యొక్క శక్తి యేసుకు మీరు సావుకునిగా ఉండలాగున మిమ్మను రూపాంతరం చెందించుచు ఉన్నది మీదకు వచ్చి కేవలం విడిచిపెట్టి వెళ్ళిపోయాయి రోగము స్వస్థపరచబడి ఉన్నది God gave him new life. దేవుడు అతనికి నూతన జీవితం అనుగ్రహించారు. Today ఈ రోజున he is a new man. అతడు కృత వ్యక్తిగా ఉన్నాడు. Married. వివాహమైంది. And he is a pastor. సంఘ కాపరిగా ఉన్నాడు. What a great joy. ఎంత గొప్ప సంతోషమో Look to God. దేవుని వైపు చూడండి. Jesus will give you salvation. యేసు మీకు రక్షణ అనుగ్రహించును. Father. తండ్రీ. Whoever has to come out of the evil habits హెల్ప్ తె ఎవరైతే చెడ్డ అలవాట్ల నుంచి బయటికి రావాలో వారికి సహాయం చేయండి ప్రభు Release them. Wash them with the blood that you shed on the cross. Make them your child. In Jesus' name. Your wicked, evil powers, your spirit of sin, your addictions, come out in Jesus' name. Let them be free. వారు విడుదల పొందాలి రిలీజ్ వారిని విడిపించండి ప్రభు మెత్త మీ చెల్లి వారిని మీ బిడ్డలుగా చేసుకోనండి ఆ మే ఆ మెయిన్గా ప్లస్ దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక